శ్రీలక్ష్మీ వల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృత నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, కృష్ణపక్షం, శుక్రవారం, నవమి రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, నక్షత్రం చిత్తా నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు. అలాగే తిరిగి మరలా దుర్ముహూర్తం పన్నెండు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట పదకొండు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్త అంటే చిత్తము, మనస్సు అనేటువంటి అర్థాలు వస్తాయి. చిత్తాన్ని తెలియజేయనుది అనేది కూడా వస్తుంది. పే పో రా రీ చిత్త అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. చిత్ర అంటే చిత్రీకరణ చేసేది, అంటే వర్ణాన్ని చిత్రీకరిస్తూ ఉంటాం మనం, అలాగే చిత్రాన్ని చిత్రీకరిస్తూ ఉంటాం, అలాంటి అర్థాన్ని ఇస్తుంది. శ్వేతవర్ణంలో ఒకే తార, ఏకతార అంటే ఒకే తారగా ముత్యం ఆకృతిలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం, చాలా సౌమ్యమైనటువంటి తార. ఇక మనోబలం, చిత్తబలం అని అనుకున్నాం. ఇక్కడ చిత్త అంటే ఇక్కడ అధిష్టాన ద్వయం ఎవరు అంటే త్వష్ట అంటే బ్రహ్మగారే ఇక్కడ అధిపతి. బిల్వ వృక్షం వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం. మారేడు చెట్టుని చూసి నమస్కరించుకున్న, మారేడు చెట్టుకి చక్కగా నీళ్లు పోసినా వీరికి శుభం చేకూరుతుంది. వృకహ అంటే తోడేళ్ళని చూసి నమస్కరించుకోవాలి ఈ నక్షత్రం వారు. దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం కలిసి వస్తుంది. చిత్రాన్నం అంటే కొంచెం పులిహోర గనక స్వీకరించి బయలుదేరితే శుభం చేకూరుతుంది. కనుక ఈరోజు మనం బ్రహ్మ ఆరాధన చేసుకుని, అలాగే శుక్రవారం లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు ఇది. ధనుర్మాసంలో కలిసినటువంటి శుక్రవారం లక్ష్మీదేవికి ఇంకా ఇష్టమైనటువంటి రోజు కనుక లక్ష్మీ ఆరాధనని, బ్రహ్మగారిని ఆరాధన చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.